అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. నా పల్లె జానపదం ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నా పల్లె జానపదం మన సంస్కృతి, మన జీవితం. మన ఛానల్ ఒక ఆట, ఒక పాట, ఒక కళ, ఒక గాథ. ఇది మన మూలాల ఊసు, మన జీవన గంధం, మన సంస్కృతికి అద్దం. మన పల్లె జీవన గీతాలను, సాంప్రదాయాలను, జానపద కళలను మరవకుండా మళ్ళీ మన హృదయాల్లో నాటుకోవాలంటే నా పల్లె జానపదం ఛానల్కి మరొక్కసారి స్వాగతం. మన మూలాలను మర్చిపోకుండా మన సంస్కృతికి అద్దం పట్టే ఈ ప్రయాణంలో మీరు భాగస్వాములు కావాలి. మన భారతదేశంలో జానపదానికి ప్రత్యేక స్థానం ఉంది. ఇది జనాల హృదయాల్లో నుంచి స్వేచ్ఛగా పుట్టినది. మన పూర్వీకుల భావోద్వేగాలు, వారి కష్ట సుఖాలు, వారి భక్తి, ఆనందం, ఆచారాలు అన్నీ ఈ జానపద కళల్లోనే నిక్షిప్తమై ఉన్నాయి. ఎవరి ద్వారా కష్టపడి తయారు చేయబడింది కాదు, ఎవరి చిత్తానుసారం వారు ఆడి పాడుకోగలిగిన ఒక కళ. మన భారతీయ సంస్కృతిలో అరవై నాలుగు కళలు ఉన్నాయి. సంగీతమైన, నృత్యమైన, మరే ఇతర కళ అయినా అదో విధమైన ఆరాధన. జానపద కళలు అన్నీ మానవ జీవన పరిణామ దశలో ఒక భాగం. మానవ జీవితమంతా కళలతోనే ముడిపడి ఉంటుంది. పూర్వం సినిమాలు, టీవీలు, న్యూస్ పేపర్ మరియు మొబైల్ ఫోన్ లేని రోజులలో జానపద నాటకాలే మన అందరి ప్రధాన వినోదం. అవి కేవలం వినోదం మాత్రమే కాదు, నాటకాల ద్వారా ప్రజల సమస్యలను, సమాజ హితం కోసం ప్రజల కొరకు ఎంతో మంచి సాధనాలుగా మరియు అద్భుత కళాఖండాలుగా వినియోగించబడినవే మన జానపదాలు. స్వతంత్ర సంగ్రామ ఉద్యమంలో ముఖ్య పాత్ర పోషించినదే మన జానపదం. జీవనం కోసం మరియు ఆనందం కోసం ఏర్పడిన వృత్తులలో నైపుణ్యం సాధించినప్పుడు అది ఒక కళగా రూపుదిద్దుకుంటుంది. ఈ కళల వెనుక ఆర్థిక కోణం, మానవ శ్రేయస్సు, భౌగోళిక అంశాలు ఇమిడి ఉంటాయి. ఒక కళ పుట్టుక వెనుక వందల సంవత్సరాల మానవ జీవిత అనుభవం ఉంటుంది. ఏదైనా కళను ప్రదర్శించడం యొక్క ఉద్దేశం ఏమిటంటే దేవుడు ఇచ్చిన ప్రతిభను గుర్తించి ఆరాధించడం. ఈ మట్టి గంధంలో మరియు గ్రామీణ జీవన విధానంలో పల్లె జీవితపు ప్రతి మూలలో ఒక కథ ఉంది. ఈ కథలను వినిపించడానికి, మన సంస్కృతి సాంప్రదాయాలను నేటి తరానికి అందించడానికి నా పల్లె జానపదం మీ ముందుకు వచ్చింది. పల్లె సంస్కృతి మరియు జానపద కళల గొప్పతనం.
మన గ్రామీణ సంస్కృతిలో హరికథ, బురుడు నాటకం, బతుకమ్మ పాటలు, kolatam, ఒగ్గు కథలు, హరినామ సంకీర్తనలు, పండరి భజన, చెక్క భజన, కులుకు భజన, వీధి నాటకం, పిల్లన గ్రోవులు, కీలు గుర్రాలు, కావిడి మేళం, ఎత్తు మనుషులు, బుడ మనుషులు మరియు కావమ్మ కథ లాంటి ఎన్నో కళలు ఉన్నాయి. వీటిలో పూర్వీకుల బుద్ధి, సాంప్రదాయాల సత్యం, ఆచార వ్యవహారాల సౌందర్యం పొదిగి ఉంది. కానీ ఆధునిక యుగంలో ఇవన్నీ మర్చిపోతున్నాం. నేటి తరం మన పూర్వీకుల సంపదను గుర్తుపెట్టుకోవడానికి నా పల్లె జానపద ఛానల్ ఒక నడక, ఒక ప్రయత్నం. జానపద గేయాలు మన పల్లె మన జానపదం, ఎప్పుడూ వినిపించే మధుర గీతం. జానపదులు పాడుకునే గీతాలను JanapadaGeethalu అంటారు. తెలుగు JanapadaGeethalu చాలా పురాతన కాలం నుండి వస్తున్నాయి. వీటినే ఆంగ్లంలో FolkSongs అని అంటారు. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఈ జానపద గీతాలలో కొన్నిసార్లు చక్కని ఛందస్సు కూడా ఉంటుంది. పద కవితా పితామహుడు అన్నమాచార్యుల వారు ఆ కాలంలో ప్రసిద్ధములైన జానపద బాణీలలో చక్కని పద్యములు రాశారు. ఈ పాటలు జనాల్లోనే పుట్టి వారి జీవితాలను కొనసాగుతున్నాయి. ఈ గీతాలు సంగీత శాస్త్రం కాదు, ఇవి మట్టి మనిషి మధుర స్వరాలు. ఇవి స్వతహాగా పుట్టిన సంగీత స్రవంతులు. ఇవి ప్రతి ఒక్కరి గుండె చప్పుడు. రైతన్న చేతిలో నిప్పు లాంటి పోకల, నోటిలో నెమల పించం లాంటి గానం. రైతన్న కోతకు వెళ్తూ పాటలు పాడుతూ పనిచేసేవారు. తల్లులు పిల్లల్ని నిద్రపుచ్చే క్రమంలో లాలి పాటలు పాడేవారు. ఆటలో నడిచే అమ్మ ఒడి తల్లి పాట శాస్త్రం లేని సంగీత సంతానం. గ్రామ దేవతల పండగలలో భక్తి రసాన్ని నింపే భజనలు పాడేవారు. గ్రామ జాతరలో ఊరంతా కలిసి నాటకాలు, వేషాలు ప్రదర్శించేవారు. పండగ సంబరాలలో చిందులు వేస్తూ కళలను ఆస్వాదించేవారు. పండగలలో హరివిల్లులా సాగే సంక్రాంతి పాటలు, బతుకమ్మ పాటలు మరియు ఊరి వీధుల్లో రంగుల తెరలలా కనిపించే కోలాటాలు, అలాగే గోదావరి తీర ప్రాంత ప్రజల జీవన గీతాలు. ముఖ్యమైన జానపద కథలు మరియు పురాణ గాథల పరంపర. కథలు గాలి కదిలే జ్ఞాపకాల ప్రతిధ్వని. జానపద కథలు అంటే పంచతంత్రం మరియు హితోపదేశ కథలు మాత్రమే కాదు, ఇప్పుడు చెప్పబడేవి కూడా. పల్లెటూరి పురాణ గాథలు అనగా భక్తి, మంత్రాలు, దేవతల కథలు. సాహస గాథలు అనగా వీరుల కథలు, వీరనారి కథలు. కథా గాయకులు చెప్పే గాథలు అనగా హరికథలు, బుర్రకథలు. నైతిక విలువలను నేర్పే కథలు అనగా సమాజ హితం కోసం చెప్పిన గాథలు. దైవిక గాథలు అనగా భక్తిభావాన్ని నింపే VrathaKathalu, హరికథలు.
ముఖ్యమైన జానపద నాటకాలు అవి హరికథ అనగా భక్తి మరియు నైతికత కలబోసిన కథానాటక రూపం. veedinaatakaalu అనగా గ్రామీణ సమస్యలపై స్పష్టమైన సందేశాలు ఇచ్చే నాటకాలు. బుర్రకథ అనగా ఒక కథకుడు, ఇద్దరు సహాయకులు కలిసి చెప్పే కథారూపం. యక్షగానం అనగా సంగీత నృత్య నాటక కళ. ప్రతి కథ వెనక ఒక జీవితం ఉంది, ప్రతి జీవితం వెనక ఒక కథ ఉంది. పూర్వం తాతయ్యలు, నానమ్మలు మరియు అమ్మమ్మలు చెప్పే కథలు కూడా జానపద గాథలే. ఆ కథల్లో విజయం ఉంది, పాఠం ఉంది, ప్రేమ ఉంది, వేదాంతం ఉంది. ప్రతి ఊరి కథలో మనుషుల జీవిత సత్యాలు ఉంటాయి. మన ఊరి కథలను మర్చిపోకుండా మున్ముందు తరాలకు అందించాల్సిన ఈ సంపదను మన నాపల్లెజానపదం చానల్ ద్వారా ముందుకు తీసుకెళదాము. ముఖ్యమైన జానపద నృత్యాలు అవి kolatam అనగా కట్టెలతో ఆడే వృత్త నృత్యం. పెరిని శివతాండవం అనగా క్షత్రియుల యుద్ధ నృత్యం. పరికిని నృత్యం అనగా పురాతన కళారూపం. తమ్మట నృత్యం అనగా ఉత్సవాలలో ప్రదర్శించే ప్రత్యేక నృత్యం. నృత్యం ప్రతి అడుగులో ఒక సంబరం. పల్లె జీవితంలో ప్రతి వేడుకకు ఓ నృత్యం ఉంటుంది. మన పల్లె నృత్యాలే మన సంస్కృతికి ప్రాణం. ఆడపిల్లల కళను చాటే భరతనాట్యం, కూచిపూడి మరియు కథకళి. పిల్లల సందడితో నిండినదే మన kolatam మరియు గొబ్బి పాటలు. సాహసానికి ప్రతిరూపమైన పెరిని శివ తాండవం. పరవశించి ఆకాశాన్ని తాకే భరతనాట్యం, కథకళిని అందించిన నేల మనది. కళా సంపదకు ఊపిరిపోసిన మట్టి మనది. ముఖ్యమైన జానపద పండుగలు అవి ఉగాది అనగా తెలుగు నూతన సంవత్సర వేడుకలు. బోనాలు అనగా మహంకాళి అమ్మవారి పూజ. సంక్రాంతి అనగా రైతుల సంబరం. బతుకమ్మ అనగా తెలంగాణ ప్రజల సాంస్కృతిక ఆభరణం. మనం ఎందుకు జానపదాన్ని గుర్తుపెట్టుకోవాలి? మన ఊరి జీవన సౌందర్యానికి అద్దం పట్టే సంపద ఇది. మన సంస్కృతికి నూరేళ్లు నిలిచే ఆయువు పట్టు ఇది. మన పూర్వీకుల చెమటతో పెరిగిన అనుభవం ఇది. పండుగలు జానపద సంస్కృతికి మూలాధారం. ప్రతి పండగ వెనుక మన సంస్కృతికో మన జీవన విధానానికో అర్థం ఉంది. పండగలు అంటే కేవలం సంబరం కాదు, ఇవి మన జీవిత ధర్మాన్ని తెలియజేస్తాయి. పండగల ప్రత్యేకతను మనం ఇప్పుడు భవిష్యత్ తరాలకు అందించాలి. మనం ఎందుకు జానపద కళను పునరుద్ధరించాలి?
ఈ కళలు మన పూర్వీకుల కష్టాలను, భావాలను, వారి జీవిత విధానాన్ని తెలియజేస్తాయి. ఇవి ఊరంతా ఒక్కటిగా మార్చే కళారూపాలు. జానపదం అనేది మన సంస్కృతికి మద్దతుగా నిలిచే వారసత్వం. ఈ గీతాలు కనుమరుగైతే మన సంస్కృతి మూలాలు లేకుండా మిగిలిపోతుంది. ఈ కథలు అదృశ్యమైతే మన ఊరి గొంతుక మూసుకుపోతుంది. ఈ కళలను మనం భవిష్యత్ తరాలకు అందించకపోతే అవి కనుమరుగై కాలగర్భంలో కలిసిపోతాయి. అందుకే మనం మన ఊరి కానుకగా ఈ కళను మన భవిష్యత్ తరాలకు పునరుద్ధరించి ముందుకు కొనసాగించాలి. మీ ఆదరణ, మీ ప్రోత్సాహమే మా ఉత్సాహానికి బలం. మన ఊరి గొంతుకగా మారి జానపద సంస్కృతిని తరతరాలకు నాపల్లెజానపదం చానల్ ద్వారా అందిద్దాం. ఇవి కేవలం పాటలు, కథలు, నృత్యాలు మాత్రమే కావు. ఇవి మన పూర్వీకుల స్వరాలు, మన ఊరి మనుగడ, మన మూలాల చిరునామా. మన పల్లె సంస్కృతిని మరిచిపోకుండా మన ఊరి గొంతుకను నిలబెట్టడం మన బాధ్యత. మన పూర్వీకుల జ్ఞాపకాలను, సాంప్రదాయాలను రాబోయే తరాలకు అందించడం మన బాధ్యత. జానపద కళను మరింత వెలుగులోకి తీసుకురావడం మనందరి కలయికతో సాధ్యం. నాపల్లెజానపదం, ఇది మన మూలాల శ్వాస, మన సంస్కృతికి అద్దం. ఈ ప్రయాణంలో మీరంతా భాగస్వాములు కావాలని ఆహ్వానిస్తున్నాం. మన ఊరి పాటలను మళ్ళీ పాడుకుందాం. మన జానపదాన్ని మరోసారి వెలుగులోకి తెస్తూ మన సంస్కృతిని పునరుద్ధరిద్దాం. దీనికోసం మనం చేయవలసినవి: మీ ఊరిలో ప్రత్యేకమైన జానపద కళ ఉందా? మీ అమ్మమ్మ చెప్పిన పురాణ గాథ మీకు గుర్తుందా? మీ ఊరిలో భజనలు, నాటకాలు ఏవైనా జరిగేవా? అయితే వాటిని మాకు తెలియజేయండి. మీ ఊరి పాటలు, కథలు, మీ జ్ఞాపకాలను అందరికీ పంచుకోండి. ఇలాంటి మరిన్ని జానపద కళలకు మా నాపల్లెజానపదం ఛానల్ లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ముందుగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మన సంస్కృతిని భవిష్యత్ తరాలకు అందించడానికి ఇది ఒక చిన్న ప్రయత్నం. మీ మద్దతే మా బలం. ధన్యవాదాలు.